హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయి. ఎలాంటి శుభవార్తలు వచ్చాయి, ఏంటి శుభవార్తలు వచ్చాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తున్నాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్స్ కూడా మీకు మంజూరు అనేది చేయడం జరుగుతుంది. అలాగే మీకు రేషన్ కార్డు వల్ల ఇంకొక శుభవార్త ఏంటంటే ఇప్పుడు చీరలు కూడా డ్వాక్రా మహిళలకు రెండు చీరలు అనేది పంపిణీ చేస్తున్నారు దసరా పండుగకి. అలాగే మీకు ఇంకా జీరో అలాగే మీకు బియ్యం అనేది కూడా సన్న బియ్యం అనేది కూడా మీకు సెప్టెంబర్ నెలలో పంపిణీ మళ్ళీ చేయబోతున్నారండి. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తాయి. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.